Bhuvanagiri railway station ఇదే మనం వచ్చింది, దిగిన ట్రైన్. ఇప్పుడు కొంచెం మనం రన్నింగ్లో దిగేసాం అన్నట్టు ట్రైన్ ఆగకముందుకే. భువనగిరి రైల్వే స్టేషన్ ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాలి మనం. ఓకే ఓకే, ఎంతనే బస్ స్టాండ్? ఎంత? ట్వంటీ రూపీసా? రైల్వే ఇప్పుడు రైల్వే స్టేషన్ నుంచి మనం భువనగిరి బస్ స్టాండ్ కాడికి వచ్చాం. బస్ స్టాండ్ అంటారు, భువనగిరి బస్ స్టాండ్. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం లోకల్ బస్సులో వెళ్ళాలి. చాలా హెవీ ట్రాఫిక్ ఉంది. నాగిరెడ్డి వారి పల్లెకి వెళ్ళాలి. దానికి అయితే బస్సులో ఉన్నాం. బస్సులో చాలా రష్ ఉంది. భువనగిరి ఇదే సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి వారి మహానిలయం, తపోనిలయం, నాగిరెడ్డి వారి పల్లె దగ్గర మహాపీఠం. శివరాత్రికి నేను ఇప్పుడు ఇక్కడే ఉండబోతున్నా. ఈ రోజు నుంచి రేపు నైటు సండే మార్నింగ్ మళ్ళీ ఇక్కడ నుండి బయలుదేరుతా. చూద్దాం సరే.
సరే ఉండని, ఇదే కుల్ల ఉండని, కానీ అలా లైట్ అయితే ఆన్ చేసినాం.
ఇదే మహాపీఠం ఎంట్రన్స్. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఒకటి ఇన్ఫర్మేషన్ కౌంటర్ అని ఉంది. నేను నా అకామిడేషన్ అవన్నీ కూడా ముందే నేను బుక్ చేసుకున్నా ఇక్కడ టూ డేస్ కోసం అని. యాక్చువల్గా వన్ వీక్ కోసం నాకు పాసిబిలిటీ ఉంది, కాకపోతే వన్ వీక్ ముందు రాలేదు కనుక ఓన్లీ లాస్ట్ టూ డేసే వచ్చా. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే సహస్ర శివలింగాలు ఉంటాయంటే ఇక్కడ సహస్ర శివలింగాలు, అమ్మవారి విగ్రహాలు, ఇది పెద్ద మహాపీఠం అన్నట్టు. రమణానంద మహర్షి వారు స్థాపించినటువంటి మహాపీఠం.
ఇక్కడ మూడు అడుగుల గోల్డెన్ శివుని అదే శివలింగం కూడా ఉంటుంది. నాకు ఇచ్చిన రూమ్ కూడా కొంచెం ముందున్నట్టుంది, చాలా ఒక నియర్లీ పావు కిలోమీటర్ డిస్టెన్స్ నడవాలనుకుంటా. సారీ, ఇదే సాయి భక్త నివాస్ చేసింది, షిరిడి సాయి భక్త నివాస్. నా టోకెన్ ఇప్పుడు ఇచ్చారు కదా, షిరిడి సాయి భక్త నివాస్లో నా బుకింగ్ ఉందన్నట్టు. సో నేను ఇప్పుడు అటే వెళ్ళాలి, ఇదే షిరిడి సాయి భక్త నివాస్కి. హ్యాపీ శివరాత్రి అండి అందరికీ. నేను ఇప్పుడే ఫ్రెష్ అయిపోయాను, చూస్తే అలా అనిపించట్లే కదా. కొంచెం నైట్ అంతా సిగ్నల్ కోసం బాగా ప్రయత్నించాను, కానీ సిగ్నల్ ఇక్కడ కొంచెం బాగా వీక్గా ఉండడం వల్ల నేను నైట్ లైవ్ పెడదాం అనుకున్నా, కానీ సిగ్నల్ ప్రాబ్లం ఉండి లైవ్ రా పెట్టలేకపోయాను. ఇప్పుడు సిక్స్ థర్టీ నుంచి మళ్ళీ రేపు ఉదయం ఎయిట్ వరకు కూడా మొత్తం శివరాత్రి ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. అన్ని ప్రతిష్టా కార్యక్రమాలు, అంటే సహస్ర శివలింగేశ్వరుని ప్రతిష్ట. సహస్ర శివలింగేశ్వరుడు అంటే వెయ్యి లింగాల వెయ్యి లింగాలు ఒక పెద్ద శివలింగంలో ఉంటాయన్నట్టు. అట్లా సహస్ర శివలింగేశ్వరుడు అన్న సహస్ర శివలింగేశ్వరుడిని ప్రతిష్టా కార్యక్రమం ఉంది. సాయిబాబా ప్రతిష్టా కార్యక్రమం, నందీశ్వరుడు, దుర్గామాత దేవి, ఇలా చాలా ప్రతిష్టా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నిటి కూడా మళ్ళీ మధ్యలో ప్రవచనాలు, స్వామివారి ప్రవచనాలు ఉంటాయి. ఎవరికైనా భోజనాలు చేయాలనుకుంటే భోజనాలు కూడా చేయొచ్చు, అటువంటి వాటికి ఏం అబ్జెక్షన్ లేదు, మీ ఇష్టం. ఉపవాసాలు ఉండాలనుకుంటే ఉపవాసం ఉండవచ్చు, లేదు మేము ఖచ్చితంగా కూడా భోజనాలు చేయాల్సిందంటే చేసుకోవచ్చు. ఇక్కడ ఉండడానికి ఒక ట్యాగ్ ఉంటుంది. ఈ ట్యాగ్ ఉంటే మనకి భోజనాలు కానీ లోపలికి రావడం పోవడం కానీ ఏదైనా కానీ అబ్జెక్షన్స్ అనేటివి ఉండవు. ఇప్పుడు ఆల్రెడీ మైక్లో అనౌన్స్మెంట్ జరుగుతుంది, అక్కడ చెకింగ్ జరుగుతుంది. స్వామివారు వచ్చి ఇప్పుడు ప్రతిష్టా కార్యక్రమాలు బిగిన్ చేస్తారు సిక్స్ థర్టీ నుంచి. ఇంకా నేను ఇవన్నీ కూడా కీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. బాయ్.